ఏమలుడు?
ఏమమ్మా
ఏని ఇంగ్లీష్ మందులు తాపి తాపి మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది అల్లుడు.
అట్లా అంటావా?
వాడిని అమ్మాది ఉండే చూడు మొదలు ఆ నాటు సరాయి విప్పి పూల సరాయి అంటుంటే
అవో అంటుంటే
దాన్ని అమ్మ దాన్ని వేసుకొని అల్లుడు నిమ్మకాయ చట్నీ మామిడికాయ చట్నీ అట్లా అట్లా నాకుంటూ దాన్ని వేసుకుంటే దాని కథనే వేరుండే అల్లుడు,
నా స్వామి రంగా.
దాని కథనే వేరుండే అల్లుడు.
సరే మరి నీకు నాటుసారు కావాలా కదా ఇప్పు పూలది,
అవును అల్లుడు.
కొంచెం ఈడే కూర్చో మరి, నేను పోయి తీసుకొస్తా. బాగా అట్టే జబర్దస్త్గా ఉండాలా ఈరోజు అట్లే.
సరే అల్లుడు, నువ్వు వచ్చేంత వరకు ఇంతవరకు నేను కూర్చున్నాడు.
సరేనా? ఈడనే కూర్చో, నేను ఇప్పుడే వస్తా మరి.
ఓకే అల్లుడు.
సరే మరి.
దాని అమ్మ జీవితము. మా అల్లుడు పోయినాడు ఈరోజు. సమర యుద్ధమే మా అల్లుడు తెచ్చేటువంటి సరాయి దాయి సమర యుద్ధమే రాని అల్లుడు.
నమస్తే. ఏమబ్బా కనీసం ఇట్ట చూడవు అట్ట చూడవు, రెండు తూర్లు నమస్తే నమస్తే అన్న. ఏమయ్యా పూర్తి అంత అధ్వానం, మంచి కనపడకుండా అయిపోయినాం కదయ్యా. వచ్చి పక్కన కూర్చొని నమస్తే నమస్తే అంటే లే ఉలుకులే పలుకులే. సరే
అబ్బా నువ్వు వస్తువే. మా అల్లుడు దానిగా వినాలే.
ఏమిటిది
ఏరని మంచి కూర అదే నర్సరాయి
ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది?
తాండలు దొరుకుతుంది కదా, తాండలు దొరుకుతుంది.
అవునా,
తనిగి పోయినాడు మా అల్లుడు.
సరే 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 రానులే.
కాదు నీకేమైనా పనులు చూసుకోపో.
నాకేం పని ఉంది? ఏం పని లేదు. నువ్వు లేక లేక దొరికినావు నాకు. రాని కొడతా, నేను కూడా కొడతా, అందరం కలిసి కొడదాం. లేక లేక దొరికినావు స్వామి. ఏ నాటు నాటు మనిషి లేకున్నాడే, నాటు ఉన్నట్టుంది.
ఎవరు మా ఆయన నసలా పెడుతున్నాడు?
ఏం చెప్తావులే అల్లుడు, ఈ మంచి మనకు తెలిసిన మంచిలే. కూర్చో కూర్చో కానీ కూర్చో కూర్చో కూర్చో.
సరే సరే సరే. మామా ఎవరు మామ ఆయన?
అల్లుడు అదే అల్లుడు మనకు కావాల్సిన వాడు.
ఏదో ఎప్పుడు తీసుకొచ్చాడు ఎవడు కొత్త వాడిని తగులుతూనే ఉంటాడు.
ఏం చేస్తావు అల్లుడు, నాకు ఎక్కడ దళిద్రం లేదు అల్లుడు, ఈ మందు దగ్గర మాత్రమే దళిద్రుడు జత అవుతారు అల్లుడు.
అరే నీ ఇంత దళిద్రమైన వాళ్ళు దొరుకుతున్నారు కదా మామ నీకు. ఇప్పుడు లటుకుని తెచ్చిస్తే ఫుట్టుకుని వాళ్ళు గుంజుకునే.
అంత లేదులే అల్లుడు. వాసన చూస్తాడు అతని.
వాసనేనా లేదంటే వాసనతో పాటు మొత్తం వేసి పడేస్తాడా?
ఏ అంత లేదు అంత లేదు అంత లేదు అంత లేదు లేదు అంత లేదు అంత లేదు.
ఏ చూస్తుంటే చూడుగా ఎట్లా వాసన చూస్తున్నాడు చూడు, ఎదుగా చూడు, చూ నవ్వు అదంది. ఆ వేసి పడేసినట్లున్నాడు మామా. ఇతను చూస్తుంటే ఆ మకం చూస్తుంటే సరాయి మకం లాగానే కనిపిస్తున్నాడు. ఆ చూడు ఎట్లా ఉన్నాడు అంతా. ఏ ఎంత చూడు.
సరే సరేలే అల్లుడు, ఇంకా నాకు అంత ఓపిక లేదు కానీ ఏమి అంత ఓపిక లేదు అల్లుడు.
సరే సరే సర్లే మామ, గ్లాసులు
పడుకో అల్లుడు, పడుకో పడుకో అల్లుడు. ఏ తేరని ఏ తేరని మంచి సరే. ఏ అంత ఓపిక ఆగే ఓపిక లేదు అల్లుడు నాకు.
నాకు కూడా లేదు చాలా సేపే. ఏ మామ ఏదో గుంజుకున్నట్లే. ఏంది మామ ఇప్పటికే మూడు సార్లే గుంజుకొని, ఆ మూడు సార్లు గుంజుకున్నట్లున్నాడు కదా.
ఏం చేస్తావు అల్లుడు? ఏం ఓ పని చెయ్యి, నువ్వు ఈ పక్కరా, నేను ఆ పక్క పోతా.
సరే సరే.
ఏయ్ ఎవరు నువ్వు ఇక్కడ వచ్చి కూర్చుండవు?
ఏం మామ ఎవరైతని?
అతనే రంగస్వామి, రంగస్వామి మనోడే మనోడే.
చెప్పు. ఎవడు నువ్వెవరు? ఇద్దరు వచ్చి నా దగ్గర వచ్చి
అల్లుడు
అదే కదా మామా,
కూర్చొని నా దాని నా బంధు కాకుండా నన్ను మాట్లాడతారా మీరు?
ఎవరే మామా ఇతని ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు?
ఇద్దరు ఇద్దరు కదా, ఇద్దరు ఇద్దరు మందు ఆయనకు వచ్చినారు. ఇద్దరా
ఆ
ఏం చెప్తావు అల్లుడు?
నా మందు నేను తెచ్చుకోండి, నా మందు నేను తాగుతున్నా.
ఉద్దర మందు అంటున్నాడు.
ఇద్దరు మందు
మందు నేను కదా తీసుకొచ్చినది.
ఏం చెప్పమంటావు అల్లుడు?
బాగా చెప్పినావు.
పుణ్యానికి ఏదో కొంచెం పెట్టుకుంటే ఏదో చూపించినట్లుంది కదా.
నేను తెచ్చుకోండా, తెచ్చుకొని కూర్చొని తాగుతున్నా. మీరు వచ్చి మళ్ళీ ఎక్కడినైనా వచ్చి చేస్తారా?
ఈడి పిచ్చోని ఆడ పట్టుకొచ్చుకోవడం మామా నువ్వు అంత
ఏ బుద్ధి లేదు కొంచెం కూడా
కష్ట కష్టపడి
ఏం చేస్తాం అల్లుడు ఇప్పుడు?
బుద్ధి లేదు నాయనరా.
నేను సారాయి పట్టుకొని వచ్చి నీకు ఇస్తే మనం తాగేది నీతోని గుంజుకొని మళ్ళా నా మందు అంటాడు.
ఏయ్ ఏయ్ నా మందురా ఇది? ఎవరు వచ్చి మీరు? వాడెవడు, నువ్వు ఎవరు?
అయ్యో మామా,
కానీ కానీ అల్లుడు, కానీ ఏం చేస్తావు మరి
ఏంది మామా, నేను కష్టపడి తాండ్ర పోయి నడుచుకుంటూ వెళ్ళి ఇప్పసార తీసుకొని నీకోసం తీసుకొస్తే వాడు ఎవడు మామా అట్లా మాట్లాడుతున్నాడు, ఇంత రూపాపు చేస్తున్నాడే వాడు తెచ్చినట్లు. ఇదిగో ఇలాగానే ఉంటే కానీ చంపాయేసి కర్త పెట్టి కొడతాను చూడు, కానీ ఇష్టం చూడు.
అల్లుడు?
ఆ మామా,
ఆ మనిషి ఇంకా దీనికంటే ఎక్కువ తాగలేడు, అర్థమైనా?
సరే సరే.
ఆ మనిషి ఏం చేస్తాడని కూడా నాకు తెలుసు, నాకు తెలుసు.
తెలుసా మరి? సరే సరే.
అందుకని నువ్వు కూల్గా ఉండాలి, కూల్ కూల్. నేను చూసుకుంటా పని, నేను చూసుకుంటా అల్లుడు.
మామ మందు తాగేటప్పుడు ఎవరు కొత్త వాళ్ళని కూర్చోబెట్టుకోవద్దు, కూర్చోబెట్టుకుంటే ఇట్లే ఉంటది మామ లొల్లి.
ఏ కరెక్ట్ చెప్పినావు అల్లుడు, కరెక్ట్ చెప్పినావు.
మామ అదే కదా.
ఆ, ఆ, ఇంకో ఇంకోసారి ఎవరు నువ్వు రానియద్దు, సరేనా?
ఇంకా మీద జరగదు జరగదు అటు. ఓకే అల్లుడు. ఏ అల్లుడు,
ఆ, ఆ, ఆ.
ఏ రంగస్వామి, ఏం మాట్లాడుతున్నావు?
ఆ, ఏయ్, మీకు ఒక్కొక్కరికి మీ గ్లాసులు పగులుతాయి. ఏమనుకుంటున్నాను?
ఏయ్,
ఏం తమాషాగుందా మా జాకలా?
ఏం మామ మన మంద తాగి పంచాయతీ చెప్తున్నాడు, పంచాయతీ.
అల్లుడు చెప్పు.
ఆ?
మనకు పంచాయతీ చెప్తే బాగుండేది, లోపల పెట్టేసినాడు మనకు కన్నే.
ఆ, అదే కదా.
ఏయ్, ఏ ఊరు లేదు మీది?
ఏ.
నా పక్కన కూర్చొని గాండలకలు చేసుకుందరా నీ అబ్బా. నీ ఆ-
ఏ, ఏ, ఏ బాబా, ఇంగ్లీష్ మందు తాగింటే ఈ తిప్పలే ఉండేది కాదు.
అల్లుడు
నువ్వేమో నాడు సరా ఇప్ప సరా అంటివి తెస్త్రీగా ఇట్లనే ఉంటది చూడు. ఆ ఆ ఆ ఆ.
సరే అల్లుడు, అయిపోయింది, తప్పైనా అల్లుడు.
ఈ నాయన్లు ఉమ్, నా మందు తాగేది కాక నా మీదకి రాయెత్తేసిపోతారా లంగ నాయన్లు, గబ్బు నాయన్లు.